ఏదైనా పరిశ్రమ పెట్టాలంటే ఆ పక్కనున్న గ్రామస్తుల అభిప్రాయం, ప్రజాభిప్రాయ సేకరణ చేసిన తర్వాత చేస్తే అది ప్రజలకి మంచిది, అటు పరిశ్రమలకి మంచిది. ఎందుకంటే పోర్టు వారు ఇక్కడ నిర్ నిర్- నిర్మాణం చేపడుతున్నప్పుడు గ్రామస్తులకి వ్యతిరేకంగా ఇక్కడ నిర్మాణం చేసేసి గ్రామస్తుల లైఫ్ తో అంటే జీవితాలతో ఆడుకునే విధంగా ఇక్కడ డ్రైన్, అండర్ గ్రౌండ్ డ్రైన్ కూడా అది పూర్తిగా విష పదార్థాలతో వ్యర్థమైపోయిన దాంతో కప్పేస్తున్నారు. కాబట్టి ఈ రోజు గ్రామం అడ్డుకుంటే ఎలా ఉంటదంటే ఒక పరిశ్రమ కూడా రాకుండా ఉండేటట్టుగా అడ్డుకోగలం. కాకపోతే వాళ్ళతో ఈ రోజు మాట్లాడడానికి కారణం ఏంటంటే మా గ్రామం యొక్క అభిప్రాయం సేకరించలేదు. ఈ రోజు విష పదార్థాలు వ్యర్థం అయితే ప్రజలకి దెబ్బతింటాది ఆరోగ్యం. కాబట్టి ఒక్కసారి పోర్టు వారి దృష్టికి తీసుకొచ్చే విధంగా మేము చెప్తున్నాము. మరలా కాని ప- పనులు కూడా ఎప్పుడు చేస్తున్నారంటే పగలు అయితే చేయటం లేదండి. ఇక్కడ విచిత్రం ఏంటంటే రాత్రిపూట పనులంతా కానిచ్చేస్తున్నారు, అండర్ గ్రౌండ్ గా నెమ్మ నెమ్మదిగా వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఈ పనులు అడ్డుకునే విధంగా కూడా గ్రామస్తులు ఎదురు తిరిగితే దీన్ని ఆపడం కూడా సాధ్యమని తెలియజేసుకుంటూ పోర్టు వారు మరొకసారి ఆలోచన చేపట్టాలి. కాబట్టి మా గ్రామానికి వ్యతిరేకంగానే ఈ నిర్మాణం కానీ చేపడితే గనక ఇక్కడ అడ్డుకునే పరిస్థితి ఏర్పడుతుందని తెలియజేసుకుంటున్నాం.
గత నలభై సంవత్సరాలుగా మా అక్కిరెడ్డిపాలెం కానివ్వండి, మింది గ్రామం కానివ్వండి, పొల్యూషన్తో చాలా ఇబ్బందులు పడి, జింక్ వల్ల కానీ ఇటు డైరీ వల్ల కానీ చాలా పొల్యూషన్ ఇబ్బందులు పడి చాలా అనారోగ్య కారణంగా చాలా మంది చనిపోవడం జరిగింది. జింక్ ఏదో విధంగా అది మూసేయడం తర్వాత తర్వాత గ్రౌండ్ వాటర్ పాడైపోయింది, డైరీ వల్ల ఇక్కడ గ్రౌండ్ వాటర్ పాడైపోయింది. ఇవన్నీ తగ్గుతున్నాయరా అనుకునే టైంలో మళ్ళీ ఇప్పుడు పోర్ట్ ఈ స్థలంలో ఈ శాన్వీరా కానివ్వండి, అక్కడ బ్రయన్ లారా కానీ ఇక్కడ ఒక కంపెనీకి ఈ పెట్రోలియం కోక్ అనే విష పదార్థం స్టోరేజ్ చేయడానికి పర్మిషన్ ఇవ్వడం అనేది చాలా దారుణమైన విషయం. దీనివల్ల వీళ్ళు ఇవ్వడంతో పాటు మా గ్రామాల నుంచి వెళ్ళే డ్రైన్ కూడా మూసివేసి దాని మీద గొడౌన్స్ పర్మిషన్ ఇవ్వడం అనేది చాలా దారుణమైన విషయం. ఫ్యూచర్లో కూడా ఇలాంటివి ఏవి మేము జరగనివ్వకుండా అడ్డుకుంటామని అని తెలియజేసుకుంటున్నాం. రానున్న కూడా ఈ గొడౌన్స్ ఇవ్వడంలో కూడా ఎలాంటి పర్మిషన్లు అంటే గ్రామాన్ని సంద అభిప్రాయం అడగడం కానివ్వండి, అలాంటివి ఏమీ చేయకుండా ఇలాంటి డైరెక్ట్ గా పర్మిషన్ ఇచ్చి ఈ ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు పోర్టు చేస్తుంది. కాబట్టి మేము దీన్ని అడ్డుకునే కార్యక్రమం ఈ రోజు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి అన్ని పార్టీ, ఏ పార్టీతో సంబంధం లేకుండా అన్ని పార్టీ నాయకులు వచ్చి దీన్ని సపోర్ట్ చేస్తూ దీన్ని ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. రానున్న కాలంలో కూడా దీన్ని ఇక్కడ ఎలాంటి ఫ్యాక్టరీలకి రానున్న గోడౌన్లు కానీ ఏవి అనుమతి ఇవ్వకుండా మేము అడ్డుకుంటాం. ఎలాంటి పర్మిషన్ ఇవ్వకూడదని పోర్టు కూడా మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం. ల్యాండ్ పూర్తిగా పోర్టుకి సంబంధించింది కాబట్టి జీవీఎంసీకి ఎలాంటి సంబంధం లేదు. జీవీఎంసీకి మన డ్రైన్స్ వరకు వాళ్ళు ఫ్లో ఎట్టి డైవర్ట్ చేయాలనేది వాళ్ళకి అంతవరకు వాళ్ళకి సంబంధం ఉంది. కాబట్టి జీవీఎంసీకి ఎలాంటి పర్మిషన్లు ఉండవు. జీవీఎంసీ ల్యాండ్ బౌండరీస్ వరకు వాళ్ళు చూసుకుంటారు. దీనికి పూర్తి అథారిటీ మాత్రం పోర్టుకి. అదే విధంగా మనకి గెయిల్ దగ్గర కూడా శీలానగర్ డ్రైన్ ఉంది, పెద్ద డ్రైన్ ఉంది, ఈ మధ్య కట్టారు. ఆ ఫ్లో మే మేఘాదగడ్డ నుంచి వచ్చేది. దాన్ని ఈ ఇటువైపు వచ్చేటప్పటికి అది టూ ఫీట్ త్రీ ఫీట్ అయిపోయింది. ఎప్పుడైనా భారీ వరదలు వచ్చాయంటే ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి చాలా ఇబ్బందికరమైన, మన బుడమేరు చూసాం లాస్ట్ టైం అక్కడ. అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ ఇక్కడ రిపీట్ రిపీట్ అవుద్దని మా భయపడుతూ ఇలాంటి కార్యక్రమాలు ముందు ఆ డ్రైన్స్ కూడా ప్రాపర్గా సెట్ చేయాలని కోరుకుంటూ ఆ, మీ అందరికీ తెలియజేస్తాను.